పట్టణానికి చెందిన సాంస్కృతిక సంస్థ స్వరాలయ వేదిక ఆధ్వర్యంలో మహానటి సావిత్రి జయంతిని నిర్వహించారు. సామాన్య నటిగా చలనచిత్ర రంగంలో అడుగుపెట్టిన నిశంకర సావిత్రి అచిరకాలంలోనే మహానటిగా ఎదిగారని, 46 ఏళ్లకే కన్నుమూసిన సినీ ప్రేక్షకుల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నారని స్వరలయ వేదిక వ్యవస్థాపకుడు సాయి లక్కరాజు అన్నారు. మారిస్పేటలోని సంస్థ కార్యాలయంలో శనివారం మహానటి సావిత్రి 90వ జయంతిని జరిపారు. ఆమె చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. ఆమె జీవిత విశేషాలను తెలియజేశారు. విశిష్ట అతిథిగా హాజరైన రమణయ్య, అతిథులు డివి సుబ్రహ్మణ్యేశ్వరరావు, హేమాచారి, మల్లేశ్వరరావు సావిత్రి జీవిత విశేషాలను, నటనా పటిమను తెలియజేశారు.
స్వరలయ వేదిక ఆధ్వర్యంలో అనేకమైన విభిన్న కార్యక్రమాలు, విశేష వ్యక్తులు సన్మానాలతో పాటు గతించిన గత వైభవాలను స్మరించుకోవడం కూడా ఆనవాయితీగా ఉన్నాము. ఈ నేపథ్యంలో భాగంగా మహానటిగా కీర్తి ప్రతిష్టలు సాధించిన మహానటి నిశంకర సావిత్రి 90వ పుట్టినరోజు వేడుకలను స్వరలయ వేదిక ఆఫీసులో జరుపుకుంటున్నాము. సావిత్రి గారు 1936 డిసెంబర్ 6న గుంటూరు జిల్లా చిర్రావూరులో జన్మించారు. నాటకరంగంలో ప్రవేశించినప్పటికీ సినిమాల్లో వెళ్ళడానికి ఆమెకు ఎక్కువ సమయం పట్టింది. సంసారం అనే చిత్రంలో చిన్న పాత్ర ధరించినప్పటికీ ఆ పాత్రని నిడివి పెద్దగా ఉందని తీసివేయడం జరిగింది. తర్వాత పాతాళ భైరవుడు కూడా చిన్న పాత్ర చేశారు.
ఎడం కంటోంచి రెండు బొట్లు అంటే అదేవిధంగా ఎడం కంటోంచి రెండే బొట్లు తీసుకొచ్చిన మహానటి. అలా నటి మనం రాబోయే తరంలో కూడా చూస్తాం నమ్మకం లేదు. ఈ సందర్భంగా మహానటికి మరొకసారి ఆమె జన్మదిన శుభాకాంక్షలు తెలిపి, అంటే లేకపోయినా కానీ వారిని స్మరించుకుంటూ మా స్వరలయ వేదికకి మరొకసారి మా సభ్యులకి అందరికీ మరొకసారి.
మహానటి సావిత్రి గారి గురించి ఈరోజు మనం తలుచుకోవటం చాలా గొప్ప విషయం. స్వరలయ సంస్థలో మరి ఇలాంటి కార్యక్రమాలు చేయటం అనేది చాలా విశేషం. సావిత్రి గారి నటన దేవత అనే సినిమాలో ఒక ఇళ్ళల్లాగా చాలా అమోఘంగా అద్భుతంగా చేశారు. అలాగే పాండవవనవాసంలో కూడా ద్రౌపది క్యారెక్టరు ఇక ఎవరు కూడా చేయలేరు ఇండస్ట్రీలో. అటువంటి మహానటిని తలుచుకోవటం ఇవాళ చాలా గొప్ప అదృష్టం.